మూడు దశాబ్దాలైనా వైసీపీ అధికారంలోకి రావటం వల్ల వైసీపీ నాయకులు చాలా మంది టీడీపీ, జనసేన, బీజేపీలో చేరేందుకు చూస్తున్నారు. కూటమి పార్టీలు గేట్లు మూసేశాయి కాబట్టే బలవంతంగా వైసీపీలో ఉన్నారు. చంద్రబాబు నాలుగు సార్లు ముఖ్యమంత్రి, పదిహేను సంవత్సరాలు ప్రతిపక్ష నాయకుడిగా పనిచేసిన వ్యక్తి. సజ్జల మీకు ప్రతిపక్షం కావాలా? ఇస్తే అసెంబ్లీలో ఆడవారి గురించి అసభ్యంగా మాట్లాడతారా? గతంలో కాంగ్రెస్ పార్టీకి ప్రతిపక్ష హోదా రాలేదు. ఎప్పుడు రాజశేఖర్ రెడ్డి ప్రతిపక్ష హోదా కావాలని ఏం అడగలేదు.
అసలు ఒక మంత్రిగా పనిచేసినటువంటి వ్యక్తిగా మాట్లాడుతున్నావా, లేకపోతే నీ ఇష్టానుసారం మాట్లాడుతున్నావా? ఏదో మిథున్ రెడ్డి పెద్దిరెడ్డి ఇద్దరు శుద్ధపూసలు అని ఈ శుద్ధపూస బియ్యం బొక్కేసినటువంటి ఈ శుద్ధపూస వాళ్ళకి సర్టిఫికేట్ ఇచ్చాడు. రాజమండ్రి సెంట్రల్ జైలు సాక్షిగా, రాజమండ్రి సెంట్రల్ జైల్లో బయట వాళ్ళిద్దరూ శుద్ధపూసలు అని బియ్యం కేసులో బియ్యాన్ని బొక్కేసినాయి మూడు కోట్ల రూపాయల డబ్బులు కట్టినటువంటి ఈ పేరుని చెప్పడం ఇంకెంతకంటే దుర్మార్గం ఎక్కడన్నా ఉందండి? మూడు సంవత్సరాల్లో మళ్ళీ వైసీపీ అధికారం వస్తుంది, మేము మీ అంత చూస్తామంటాడు. మూడు సంవత్సరాలు కాదు కదా, మూడు దశాబ్దాలైనా సరే వైసీపీకి అధికారంలోకి రావడం కళ. వైసీపీ నాయకులు అందుకే ఇతర పార్టీల వైపు చూస్తున్నారు. ఇవాళ చంద్రబాబు గారు కానీ పార్టీలో చేర్చుకుంటానంటే మీ పార్టీలో చెప్పబడే హేమ హేమీలు అందరూ కూడా తెలుగుదేశం పార్టీలో చేరడానికి రెడీగా ఉన్నారు. అవినీతి పరుల్ని పార్టీలో చేర్చుకోమని ఒక నిబంధన పెట్టుకొని దాని ప్రకారం చంద్రబాబు గారు ఎవరిని చేర్చుకోవట్లేదు. మరోవైపు జనసేనలో కూడా చేరడానికి చూస్తున్నారు, మరోపక్క బీజేపీలో చేరడానికి చూస్తున్నారు. అందరూ గేట్లు మూసేబట్టి ఇంకా మీ పార్టీ అలా ఉంది. మీరేమో మీరేమో పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి అమాయకులు, వీళ్ళిద్దరిని చంద్రబాబు నాయుడు గారు వాళ్ళని హింసిస్తున్నారు, బయటకు వచ్చి చుక్కలు చూపిస్తారు. ఏం చూపించారు చుక్కలు? ఒకసారి పెద్దిరెడ్డిని అడిగితే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డిని చంద్రబాబు గారు హిస్టరీ చెప్తారు. చంద్రబాబు గారు కాలేజీ డేస్ నుంచి ఈ రోజు వరకు ఎలా ఉన్నాడో హిస్టరీ చెప్తాడు. ఇది జగన్మోహన్ రెడ్డి చెప్పిన హిస్టరీ కాదు, జగన్మోహన్ రెడ్డి అన్ని అబద్ధాలు చెప్తాడు. ఒకసారి నువ్వు అడుగు చంద్రబాబు నాయుడు గారి గురించి. చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రంలో, ఉమ్మడి రాష్ట్రంలో రెండుసార్లు ముఖ్యమంత్రి, విడిపోయిన రాష్ట్రంలో రెండుసార్లు ముఖ్యమంత్రి, నాలుగు సార్లు ముఖ్యమంత్రి.
అలాగే మూడు సార్లు ప్రతిపక్ష నాయకుడు, ఆయన గురించి నువ్వు మాట్లాడడం చాలా విడ్డూరంగా ఉంది. ఇకపోతే సజ్జల రామకృష్ణారెడ్డి అంటాడు, ప్రతిపక్ష హోదా ఇవ్వండి, మేమంటే ఏంటో చూపిస్తాం. ఏంటో చూపించేది మీరు? ప్రజలు మీకు నూట యాభై నూట యాభై ఒక్క సీట్లు ఇచ్చి పరిపాలించమంటే ఏం చేశారు? చంద్రబాబు నాయుడు గారి ఫ్యామిలీ గురించి అసెంబ్లీలో మాట్లాడి చంద్రబాబు నాయుడు గారి కంట నీరు వచ్చేలాగా మాట్లాడారు. ప్రజా సమస్యలు అయ్యి ప్రజా సమస్యల మీద మాట్లాడారా? ఒక మహాతల్లిని అవమానపరచడం ప్రజా సమస్యలా? చంద్రబాబు నాయుడు గారి కుటుంబ సభ్యుల గురించి అసహ్యంగా మాట్లాడడం ప్రజా సమస్యలా? చెప్పండి.